హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నామండి కొన్ని డ్రెస్సెస్. మా హస్బెండ్ తీసుకున్నాడు, వాటిని చూసేద్దాం. ఇది నార్మల్ పాయింటే, అన్ని ఇలా లైట్ కలర్స్ తీసుకుంటాడండి. ఇది గ్రే కలర్, ఆఫర్ ప్రైస్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 899. మనకు ఆఫర్లో 777కి 2 ప్యాంట్లు వచ్చాయండి. ఒకటి తీసుకుంటే హాఫ్ రేట్ పడుద్ది, కంపల్సరీ రెండు తీసుకోవాలని ఏం లేదు. ఇది ఇంకో పాయింట్ చూసారా, రెండు సిమిలర్గా ఉన్నాయి కదా కలర్స్. ఇట్లానే లైట్ లైట్ గ్రే కలర్స్ తీసుకుంటాడు రవిబాబు మూవీస్లో లాగా. ఇది 899 ఆఫర్లో 777కి 2. కంపల్సరీ 2 తీసుకోవాలని లేదు, 1 తీసుకున్న హాఫ్ రేట్లో ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ ఇది ఒక టీ షర్ట్ అండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. దీని ప్రైస్ చూసేద్దాం. 2కి 666, అంటే సింగిల్ తీసుకున్నారు. ఇది 333 పడిందండి రేటు. నెక్స్ట్ ఇంకో టీ షర్ట్ ఇది. ఇది నేవీ బ్లూ కలర్ అండి. ఇది 1199, అంటే ఇక 1200 వేసుకోండి. 1200కి 3 వస్తాయి, అంటే 400 పడింది ఈ టీ షర్ట్కి. చాలా అంటే చాలా బాగుంది ఈ క్లాత్ కూడా. ఇది ఒక షర్ట్ తీసుకున్నాడండి, చూసారా ఎంత లైట్ కలరు, కాటన్ ఇది. దీని ప్రైస్ 1400కి 2, 1399, 1 రూపీ, ఒక రూపాయి తక్కువ 1400, అంటే 700కు ఒకటి. చూడండి ఇప్పటి దీనికి ఏమైనా దూరంగా ఉన్నాయి, రెండు సిమిలర్గా లేవు. అన్ని ఇట్లా లైట్ కలర్లు తీసుకుంటాడు. ఇది ఏమో 1200కి 2, అంటే 600 పడింది. ఇది ఇంతకుముందు 700. రెండు దగ్గర దగ్గరగానే ఉన్నాయి, మంచిగా బ్లూ ఎల్లో రెడ్ అట్లా తీసుకోమంటే తీసుకోండి. ఇది బాగుంది కదా, బాక్స్లో వచ్చింది టీ షర్ట్. టీ షర్ట్ వాడేసుకున్నాక బాక్స్ ఇంకా మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు మంచిగా. నాకు ఇదైతే బాగా నచ్చింది, డబ్బా నచ్చింది టీ షర్ట్ కంటే ఎక్కువగా. ఇది బ్లాక్ కలర్, ఇంతకుముందు నేవీ బ్లూ కలర్. ఇది చూడండి సిమిలర్గా ఉన్నాయి, అన్ని సిమిలర్గానే తీసుకున్నాడు. ఎవరైనా చూసినా ఈయన స్నానం చేయలేదు మళ్ళీ అదే డ్రెస్ వేసుకొని వచ్చిండు అనుకునేలాగా తీసుకుంటాడు. ఇది 1200కి 3, అంటే 400కి ఒకటి పడుతుంది. చూసారా డబ్బా ఎంత బాగుంది. నాకు డబ్బా అయితే బాగా నచ్చింది టీ షర్ట్ కంటే కూడా. దీంట్లో మనం పప్పులు పోసుకోవచ్చు, ఏ పప్పు అయినా రవ్వ కూడా పోసుకోవచ్చు. చిన్న పిల్లల బొమ్మలు ఏమైనా ఉన్నా చూసుకోవచ్చు. మొత్తం ఇవ్వండి 3 టీ షర్ట్స్, 2 షర్ట్స్, 2 ప్యాంట్స్. వీటి మొత్తం అమౌంట్ మీరు చెప్పగలరా? గెస్ చేసి ఎంత అయి ఉంటుందో గెస్ చేశారా?
3565 అండి. లేడీస్కి అయితే పట్టు చీర కొంటే ఒకటే వస్తుంది కదా ఆ ఐటమ్కి, ఆ రేటుకి. వీళ్ళకైతే ఎన్ని వచ్చాయో. దీంతో పాటు 3000 పైన కొంటే అంటే 3000కు ఒక బ్యాగ్ ఇస్తారు. ఈ సంచి భలే బాగుంది. మనం కూరగాయలు తెచ్చుకోవచ్చు, డిమార్ట్కి వెళ్తే సామాన్ తెచ్చుకోవచ్చు, అన్నీ తెచ్చుకోవచ్చు. ఈ క్యారీ బ్యాగ్ నాకు భలే నచ్చింది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you for watching. Have a great day. Bye bye.